హావియర్స్, నేను మీ తుపాకి రాజా. ఈరోజు YSRTP అధికార ప్రతినిధి సత్యవతి అక్క దగ్గర ఉన్నాం. మరి ఇలా అక్కతోటి మంచి మంచి ముచ్చట పెడతా. ఇలా మా డ్రైవర్ ఏం చేసినంటే నా టోపీ ఉంటా కదా, ఆ టోపీ మర్చొచ్చిండు. అయినా పర్వాలేదు, మన అక్కనే కదా, మంచి ముచ్చట పెడతా ఇక. అక్క నమస్తే అక్క, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నమస్తే.
మీది ఏ ఊరు అక్క?
నాది మహబూబ్ నగర్ జిల్లా, ఇప్పుడు ప్రస్తుతం నాగర్ కర్నూలు అయింది కొత్త జిల్లా.
ఉమ్, ఉమ్,
అక్కడ కారుకొండ గ్రామం, అది చాలా పల్లెటూరు.
ఉమ్,
నేను అక్కడ 4th class వరకు చదువుకున్నాను.
ఉమ్,
5th నుంచి హైదరాబాద్లో బీసీ గవర్నమెంట్ హాస్టల్లో ఉండి చదువుకున్నాను.
ఉమ్. మీ తల్లిదండ్రుల పేర్లేంది?
మా అమ్మ పేరు మణెమ్మ, బోయినపల్లి మణెమ్మ, బోయినపల్లి రంగారావు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పటి వరకు అంటే ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ చేశాను, ఎంఫిల్ చేశాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
ప్రజెంట్ పిహెచ్డి సబ్మిషన్లో ఉన్నాను.
YSRTP అధికార ప్రతినిధిగా మీరు కొనసాగుతున్నారు. అంటే మీ ఇంట్లో ఇంతకుముందుకు రాజకీయాలలో ఉన్నారా? మీరే రాజకీయాల్లోకి వచ్చారా?
లేదు, మా ఇంట్లో రాజకీయ ప్రవేశం కానీ రాజకీయాల్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరూ లేరు.
ఉమ్,
కాకపోతే మా నాన్న కాంగ్రెస్ వాది, అందులో ముఖ్యంగా వైఎస్ఆర్ గారు అంటే చాలా అభిమానించే వ్యక్తి అన్నమాట.
ఉమ్, ఉమ్,
సో నేను ఇక్కడికి వచ్చిన తర్వాతనే యూనివర్సిటీలో, అంతకన్నా ముందు డిగ్రీలో ఉన్నప్పుడు పీడిఎస్ విద్యార్థి సంఘం పరిచయం.
ఉమ్,
ఆ విద్యార్థి సంఘంలో స్టూడెంట్ ప్రాబ్లమ్స్ మీద నేను ఫైట్ చేయడము, అట్లా అక్కడ లీడర్ అవ్వడం, తర్వాత యూనివర్సిటీకి రావడం, యూనివర్సిటీలో ఒక బేస్డ్ లీడర్గా ఎదగడం, తెలంగాణ ఉద్యమం రావడం, ఉద్యమంలో ప్రథమ స్థానంలో ఉండడం, అంటే మూమెంట్ని నిర్మించాం, పాల్గొన్న వాళ్ళం కాదు.
ఉమ్, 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 ఉమ్,
జేఏసీ ఏర్పాట్లో కావచ్చు, మొత్తం ఐక్య కార్యాచరణలో కావచ్చు, అట్లాగే పొలిటికల్ జేఏసీ ఏదైతే ఉందో కోదండరామ్ గారు ఏర్పాటు చేసిన దాంట్లో వాళ్ళు ఇచ్చే పిలుపులో చాలా చురుకుగా పాల్గొనే వాళ్ళం.
ఉమ్, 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 ఉమ్.
ప్రతి నిర్ణయంలో కూడా నేను భాగస్వామ్యమై ఉన్నాను.
అయితే మీరు తెలంగాణ నినాదంతో తెలంగాణ ఉద్యమంలో పనిచేసారు, పీడిఎస్యూలో పనిచేసారు, విద్యార్థి సంఘాలతో పనిచేసారు. ఈ వైఎస్ఆర్టీపీలకు ఎందుకు పోవాలనిపించింది?
దీనికి ప్రధానమైన కారణం ఒకటే అండి, ఏదైతే తెలంగాణ కోసం మేము కోరుకున్నామో, తెలంగాణ వస్తే ఇది జరుగుద్ది, ఇది మాకు న్యాయంగా ఉంటుంది, నియామకాలు వస్తాయి, మన నీళ్లు మనకే ఉంటాయి, అదేవిధంగా నిధులు ఎక్కడా పోవు, ముఖ్యంగా ఉద్యోగాల కల్పనలో ఏదైతే ఉందో ఆ నియామకాలకు సంబంధించి తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ కూడా ఉద్యోగాన్ని సంపాదించి కుటుంబాలని మంచిగా పోషించుకోగలుగుతాడు అనేది ఏదైతే మేము ఆకాంక్షించామో, ముఖ్యంగా ఉచిత విద్య, KG to PG ఉచిత విద్య అనేది మా నినాదంగా ఉండింది ఆ రోజు.
ఉమ్, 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 ఉమ్,
ఆంధ్ర వాళ్ళు ఇక్కడ మొత్తం కార్పొరేట్ ఎడ్యుకేషన్ని పెట్టి మన పిల్లల్ని పిట్టల్లాగా రాలిపోయేలాగా వాళ్ళ విధానాలు, వాళ్ళ నిర్ణయాలు ఉండడంతో మానసిక ఒత్తిడికి గురై అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నారు.
ఉమ్. అవును. ఉమ్, ఉమ్,
లక్షల రూపాయల ఫీజుల దోపిడీ అనేది తెలంగాణలో జరిగింది.
ఉమ్,
కాబట్టి పేద విద్యార్థి చదువుకునే అవకాశం అనేది లేకుండా పోయింది.
ఉమ్,
దాంట్లో భాగంగానే కార్పొరేట్ ఏదైతే హాస్పిటల్స్ ఉన్నాయో అక్కడ ఉచిత వైద్యం అనేది కూడా అందలేని పరిస్థితి.
హ్మ్.
సో ఈ పరిస్థితులన్నీ మారాలి, ఈ బీడు భూములు ఉన్నటువంటి తెలంగాణ సస్యశ్యామలం కావాలి.
హ్మ్.
ఆ పరిస్థితి తెలంగాణ వస్తేనే సాధ్యము అనేది మేము భావించాం.
హ్మ్.
అందుకోసమే తెలంగాణ కావాలని చెప్పేసి కొట్లాడినాం.
హ్మ్.
లేకపోతే తెలంగాణ కావాలని కొట్లాడాల్సిన అవసరం మాకేంటి?
అవునక్క, తెలంగాణ కావాలని కొట్లాడినరు.
అవును
అన్ని పార్టీలు ఉన్నాయి కదా తెలంగాణలో. మీరు వైఎస్ఆర్టీపీలో ఏదైతే మనం వద్దనుకొని వదిలి మన ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన మన సొంత గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ ఉన్నది, బీజేపీ పార్టీ ఉన్నది, ఇన్ని పార్టీలు ఉన్నాయి.
అవును.
ఈ వైఎస్ఆర్టీపీనే మనం వద్దనుకున్న పార్టీని, వద్దనుకున్న వ్యక్తిని మళ్ళీ వాళ్ళ జెండానే ఎందుకు ఎత్తుకున్నారు అని అందరు అడుగుతుంటారు కదా.
అయితే ఒక్కటండి, ఎప్పుడు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ స్థాపించింది షర్మిల గారు.
ఉమ్. అవును,
ఆ రోజు రాజకీయాల్లో షర్మిల గారు లేరు.
లేరు.
మనకు అన్యాయం చేసినటువంటి ఆంధ్ర నాయకత్వం ఎవరైతే ఉన్నారో అప్పుడు షర్మిల గారు లేరు.
ఉమ్. ఉమ్.
కాబట్టి షర్మిల గారికి ఆ రోజు జరిగినటువంటి అన్యాయాలు, అక్రమాలని ఆమెకు అంటగట్టడం అనేది తప్పైన విషయం, ఫస్ట్ థింగ్ అది.
ఉమ్. ఉమ్.
రెండో అంశం ఏంటంటే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే తెలంగాణ ఉద్యమం అనేది కేవలం వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు వస్తే ఆయన అడ్డుకున్నది అనేది కాదు. 60 ఏళ్ళ తెలంగాణ ఉద్యమంలో, ఆ 60 ఏళ్ల తెలంగాణ ఉద్యమంలో 5 ఏళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పరిపాలించారు.
ఉమ్. ఉమ్.
ఈ 5 ఏళ్ళు కూడా స్వర్ణయుగం అనేది ప్రతి ఒక్క తెలుగు బిడ్డ అటు ఆంధ్ర కావచ్చు ఇటు తెలంగాణ కావచ్చు నమ్మేటువంటి అంశం.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఆ అంశం వరకు అక్కడ పరిమితం అవుదాం.
ఉమ్.
తెలంగాణ ఉద్యమం అనేది వైఎస్ఆర్ గారు చనిపోయిన తర్వాత జరిగింది.
ఉమ్.
తెలంగాణ ఉద్యమం అనేది వైఎస్ఆర్ గారి కన్నా ముందున్నది.
ఉమ్.
కాబట్టి ఆ ఉద్యమంలో అప్పుడు పరిపాలించినటువంటి పరిపాలనకు వ్యతిరేకంగా జరిగినటువంటి ఉద్యమమే తెలంగాణ తప్పితే వైఎస్ఆర్ గారి హయాంలో తెలంగాణ ఉద్యమం జరిగి దానికి షర్మిల గారు వద్దన్నది అనేది ఏదైతే ఉందో అది తప్పుడు వాదన.
ఉమ్. సరే లేక ఈ ముచ్చట అయితే అందరు అడుగుతూనే ఉన్నారు, ఇంకా అందులో కొత్తగా లేదు, పార్టీ పెట్టి అయిపోయింది.
అది ఎస్,
అయితే పాదయాత్ర చేస్తున్నారు, మంగళవారం మంగళవారం దీక్ష చేస్తున్నారు.
అవును,
ఇప్పుడు పాదయాత్ర మళ్ళీ ఏమైనా కొనసాగుతుందా? మధ్యలో ఆగిపోయింది కదా.
పాదయాత్ర కొనసాగుతుంది. మధ్యలో ఆగిపోవడము అని అంటే కేవలం ఎమ్మెల్సీ ఎలక్షన్స్ రావడం మూలంగానే, ఎన్నికల కోడ్ ఉండడం మూలంగా తాత్కాలికంగా మేము ఆపడం జరిగింది.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఒమిక్రాను కొంచెం ఇలాంటి వినిపిస్తున్నాయి కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయాలి అనేది అనుకుంటున్నాం.
ఉమ్.
కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ పాదయాత్ర కొనసాగుతుంది, స్టార్ట్ చేస్తాం కూడా త్వరలో, జనవరిలో స్టార్ట్ చేస్తాం.
ఉమ్. అంటే గ్రామ గ్రామం పల్లె పల్లె తిరుగుతున్నారు కదా, ప్రజలు ఎట్లా ఏ విధంగా ఆకట్టుకుంటున్నారు?
అవును, ప్రజలు మాత్రం నిజంగా చెప్తున్నా బ్రదర్, చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు అక్కని.
ఉమ్. ఉమ్.
నేను కూడా పాదయాత్రకు పోయే కన్నా ముందు ఎలాంటి స్పందన వస్తుందో ఏమో అని చెప్పేసి కొంత 50-50 ఛాన్స్ ఉన్న ఆలోచనలు ఉన్న నేను పాదయాత్రకు దిగిన తర్వాత వాళ్ళ నుంచి వచ్చిన స్పందన తర్వాత నేను కూడా పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకు అనంటే మనం పోయి వాళ్ళని రిసీవ్ చేసుకోవడం కాదు, షర్మిలక్క అక్కడికి వచ్చిందని చెప్పి తెలుసుకొని చాలామంది మహిళలు వస్తున్నారు. రావడమే కాదు, వాళ్ళు ప్రధానంగా మూడు అంశాలను లేవనెత్తుతున్నారు.
ఉమ్. ఉమ్.
ఒకటి వైఎస్ఆర్ గారి పరిపాలన ఎట్లా ఉంది అనేది చెప్తున్నారు.
అలా బిడ్డగా.
రెండు, ఆయన బిడ్డ అంటే ఆయన ఆ రోజు మాకు ఇది చేశాడు, ఇవాళ మాకు ఇది దక్కలేదు అంటున్నారు.
ఉమ్. ఇట్లా వస్తలేదు.
ఏం చేశాడు? వైద్యం అందించాడు, మా పిల్లలకి 2 రూపాయల కిలో బియ్యము, మా పిల్లలకు ఉచిత విద్య అందింది, మాకు ఆరోగ్యశ్రీ పేరుతో అనేక రోగాలకి ఉచితంగా కార్పొరేట్ హాస్పిటల్లో చేయించాడు, అభయాస్తము, అట్లాగే ప్లస్ రైతులకు ఉచిత విద్యుత్ కావచ్చు, గిట్టుబాటు ధర కావచ్చు, చాలా విషయాలు అక్కడ వాళ్ళు వచ్చి చెప్పి, అమ్మ మీ నాన్నగారు ఉన్నప్పుడు చాలా బాగుండింది, మాకు ఇప్పుడు చాలా కష్టాలు ఉన్నాయి, మా భూములు గుంజుకున్నారు ప్రాజెక్టు పేరుతో, మాకు ఉపాధి చూపించలేదు, మేము ఇవాళ తినడానికి తిండి కూడా లేని పరిస్థితి అని చెప్పేసి చాలామంది వాళ్ళు వచ్చి మాట్లాడుతున్న పరిస్థితి.
108, 2 రూపాయల కిలో బియ్యము. ఉమ్. ఉమ్. అంబులెన్స్ తెలుసు. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఆ రోజు కుటుంబం మొత్తము కూడా ఇప్పుడు తల్లిదండ్రులకి పెన్షన్ వచ్చింది, ఇద్దరికి వచ్చింది, ఇవాళ ఒకరికి వస్తుంది.
మాట్లాడుతున్నారు. హ్మ్. అవును.
మీరు కంపేర్ చేసుకోండి ఆ రోజు ఉన్నటువంటి పరిపాలన, ఈ రోజు ఉన్నటువంటి పరిపాలన.
హ్మ్. అవును.
ఇవాళ ఒకరికి వస్తుంది, ఆ ఒకరికి కూడా రాని పరిస్థితి ఉంది.
అవును.
రెండోది, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఉచిత విద్య అందింది, కార్పొరేట్ స్కూళ్ళల్లో ఉచిత విద్య అందింది, వైద్యం అందరికీ అందింది, ప్లస్ వ్యవసాయదారుడు ఉంటే ఉచిత విద్యుత్ అందింది, వాళ్ళ పంటలకు సబ్సిడీ అందింది వ్యవసాయానికి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇవ సంపూర్ణంగా అందరూ పథకాలు అనుభవించినటువంటి కుటుంబాలు ఆ రోజైతే, ఇవాళ మొత్తము అందరికీ కూడా మొండి చేయి చూపిన పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఉంది.
హ్మ్. అంటే మీరు చెప్తున్నారా?
అది గుర్తు తెచ్చుకుంటున్నారు.
ప్రజలకు ఈ విధంగా మరి అప్పుడు రాజశేఖర రెడ్డి పాలన ఉన్నప్పుడు ఆయన పరిపాలించినప్పుడు ఈ విధంగా ఉంది?
మనం చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలే చెప్తున్నారు.
హ్మ్. మీకు ప్రజలే చెప్తున్నారా?
ఎస్, ఇప్పుడు 35 సంవత్సరాల పైబడి ఉన్న వాళ్ళందరూ రాజశేఖర రెడ్డి పరిపాలన చూసిన వాళ్ళే కదా, వాళ్ళు వచ్చి చెప్తున్నారు షర్మిలక్కకి.
హ్మ్. అవును. అవును.
అది చాలా ఆశ్చర్యంగా ఉంది.
అదే. అదే.
అందుకే నేను చాలామంది మీడియా వాళ్ళు నన్ను క్వశ్చన్ చేసినప్పుడు నేను ఏమన్నానంటే, మీరు మాతో రండి పాదయాత్రకి, మాతో కలిసి ఒక్కరోజు ఉండండి, ఒక్క పూట ఉండండి, అసలు ఎంత స్పందన ఉంది షర్మిలక్కకి అనేది మీకు అర్థమవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ప్లస్ ప్రభుత్వం మీద ప్రజలు ఎంత వ్యతిరేకతతో ఉన్నారనేది కూడా అర్థమవుతుంది మీకు అని చెప్పేసి నేను చాలామంది న్యూస్ ఛానల్స్ వాళ్ళకి చెప్పాను.
అక్క, ఇంత పెద్ద తెలంగాణ రాష్ట్రంలో అన్నీ అడగొచ్చుగా?
అన్నీ అడగండి.
ఇంత పెద్ద తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది కొంతమందితోటే కొనసాగుతున్నారు. ఇంకా కొత్తగా ఎందుకు జాయిన్ అవుతలేరు పార్టీలా? అంటే ఎందుకు కొత్త వాళ్ళని ఇంకా?
అంటే కొన్ని అపోహలు ఉన్నాయండి.
అవును.
అపోహలు ఏమున్నాయి అని అంటే, ఒకటి, ఈ రాజకీయ పార్టీలు ఏం చేసినాయి అని అంటే, ఫస్ట్ ఆమె ఆంధ్ర పార్టీ ఇన్ని రోజులు వద్దనుకున్నాం కదా, ఇప్పుడు వచ్చిన వాళ్ళకి మనం అదైతామా అనేది ఒకటి మాట్లాడారు.
అంటే కొంత హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
రెండోది ఏం మాట్లాడారు, టీఆర్ఎస్ దింపింది అనో లేకపోతే బీజేపీ దింపిందో అనేది ఇంకొక మాట మాట్లాడారు.
ఆ! అవును.
మూడో అంశం కూడా ఏం మాట్లాడుతున్నారు అని అంటే, ఇది వచ్చేది కాదు పోయేది కాదు అని చెప్పేసి.
హ్మ్. ఆ!
నేను వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, చాలా స్వచ్ఛంగా రాజకీయాల్లోకి షర్మిలక్క వచ్చింది.
హ్మ్. హ్మ్.
షర్మిలక్కకు రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కానీ ఏ తెలంగాణ కోసమైతే మనం కొట్లాడి తెచ్చుకున్న తర్వాత అదే తెలంగాణలో మళ్ళీ రైతుల ఆత్మహత్యలు, విద్యార్థుల ఆత్మహత్యలు, నిరుద్యోగుల ఆత్మహత్యలు, మహిళల మీద దాడులు, భద్రత లేకపోవడము, అంటే మందైతే ఏర్లై పారుతున్నటువంటి పరిస్థితి.
హ్మ్. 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 హ్మ్.
నిన్నగాక మొన్న హుజూర్ నగర్ కావచ్చు, అంతకుముందు ఎన్నికలు కావచ్చు. ఎన్నికలు అంటే పథకాలు గుర్తొస్తాయండి.
అవును.
ఎన్నికలు అంటే ఫామ్ హౌస్ నుంచి సార్ బయటికి వస్తాడండి.
హ్మ్.
ఎన్నికలు అని అంటేనే కొత్త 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 పేర్లతోటి ఇవాళ లక్షల రూపాయలని వెదజల్లి, మందు వెదజల్లి కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నటువంటి తెలంగాణని కాపాడడం కోసమే షర్మిలక్క వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
షర్మిలక్క జగన్ వదిలిన బాణమో కాదు, కేసీఆర్ వదిలిన బాణమో కాదు, లేకపోతే బీజేపీ వదిలిన బాణం కాదు, ప్రజల బాణమై ప్రజల్లోకి వచ్చింది అనేది నేను స్వతహాగా ఒక తెలంగాణ ఉద్యమకారినిగా నేను నమ్ముతున్నాను.
అంటే షర్మిల అక్కనే చెప్పింది కదా జగనన్న అప్పుడు పాదయాత్ర ఏదో ఓదార్పు.
అప్పుడండి అప్పుడు ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే తెలంగాణ సమాజం కావచ్చు, ఆంధ్ర సమాజం కావచ్చు, మానవ విలువలున్న మనిషి ఎవరైనా ఒకరు గుర్తుపెట్టుకోవాల్సిందంటే కుటుంబం కష్టాల్లో ఉన్నప్పుడు తండ్రి చనిపోయాడండి, తండ్రి చనిపోయాడు.
తెలంగాణకు వచ్చినప్పుడు. హ్మ్. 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 హ్మ్.
కాంగ్రెస్ దుర్మార్గంగా జగన్ని జైల్లో పెట్టింది.
హ్మ్. హ్మ్.
ఉన్నటువంటి ఒకే ఒక్క షర్మిలక్క ఆ రోజు బయటకు వచ్చి కుటుంబాన్ని కాపాడుకుంది, ఒక బిడ్డలాగా, ఒక ఆడబిడ్డలాగా, చెల్లెల్లాగా.
అవును. హ్మ్.
అయిపోయింది అది, ఆ స్టోరీ ముగిసింది.
హ్మ్.
ఇవాళ తను ఏదైతే మెట్టినింటికి వచ్చిందో ఆ మెట్టినింట్లో ఉన్నటువంటి ప్రజలు ఒక రాజకీయ చరిత్ర ఉన్న కుటుంబం కాబట్టి ఆ ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ఈ ప్రజలకి మా నాన్న చేసినటువంటి పరిపాలన అవసరం అని చెప్పేసి వాళ్ళ భావించి వచ్చి పార్టీ పెట్టింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆమె తను చెప్తుంది, ఏం చెప్తుంది, నేను ఈ గడ్డ కోడల్ని కాబట్టి నాకు హక్కు ఉందని చెప్పి చెప్తుంది.
హ్మ్.
రాజ్యాంగం ప్రకారం హక్కు ఉంది కాబట్టి పార్టీకి వాళ్ళ రిజిస్ట్రేషన్ వచ్చింది, లేకపోతే వచ్చేది కాదుగా.
అవును.
మరి ఇవన్నీ ఏంటి, ఒక లీగల్ రిజర్వ్ అంటే కంప్లీట్గా వచ్చినటువంటి పార్టీని ఇవాళ ఏదో తప్పుడు మాటలు మాట్లాడి చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి కూడా చెప్తున్నా, అసలు ఈ కుటుంబ అంటే జనరల్గా వీళ్ళ ఐడియాలజీ కానీ వీళ్ళ ఆలోచన విధానాలు కానీ, ఏ పాత ఎమ్మెల్యేలు లేకపోతే పాత ఎంపీటీసీలో లేకపోతే ఏమంటారు కదా ప్రజెంట్ ఉన్న వాళ్ళు వచ్చి చేరాలను ఆలోచన వీళ్ళకి లేదండి.
హ్మ్. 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 హ్మ్.
చాలామంది వచ్చారు, నేను అది మీకు కూడా చెప్తున్నా.
హ్మ్.
పార్టీ పెట్టిన తర్వాత చాలామంది మాజీలు వచ్చారు, ఎంపీలు వచ్చారు, ఎమ్మెల్యేలు వచ్చారు, ఎమ్మెల్సీలు వచ్చారు, చాలామంది వచ్చారు.
హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళకు ఒక విజన్ ఉందండి.
హ్మ్.
ఆ విజన్ ఏంటంటే వీళ్ళకంటే మీన్స్ షర్మిలక్కకు ఒక విజన్ ఉంది.
హ్మ్.
మీరు ఫస్ట్ ప్రెస్ మీట్ షర్మిలక్క చూస్తే మీకు అర్థమవుతుంది ఏంటి ఆ విజన్ అంటే, కార్యకర్తల్ని నాయకులుగా తయారు చేసుకునే విజన్, నాయకులని ఆమె కింద పనిచేసే చిన్న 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 వాళ్ళు కావచ్చు అండి,
హ్మ్. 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 అక్క చెప్పుర్రక్క, కాంగ్రెస్ పార్టీలో అందరు రెడ్డి వాళ్ళే ఉంటారు. ఇప్పుడు ఈ అక్క చుట్టూ షర్మిల అక్కతో ఉండే చుట్టూ వాళ్ళు కూడా రెడ్డోళ్ళు ఏనో ఒకరో ఇద్దరో ముగ్గురో ఉన్నారు అంతే. ఆ? దీనిపైన అందరు కలుపుకొని పోతుందా, ఎట్లా ఉంటుంది?
అందరినీ కలుపుకొని పోతుంది. ఇప్పుడు ఏపూరి సోమన్న ఒక దళితు, అట్లాగే ముస్లిం మైనారిటీ వాళ్ళు ఉన్నారు, క్రిస్టియన్ వాళ్ళు ఉన్నారు, నేను మహిళగా ఉన్నాను.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఏమంటారు ఇక మాట్లాడేటోళ్ళకు పచ్చ కామెర్లు ఉన్న వాళ్ళందరికీ లోకమంతా పచ్చగానే కనిపించినట్టు ఉంటుంది. కానీ అట్లా ఏం లేదు.
హ్మ్.
ఒక షర్మిలక్క పార్టీలోనే కాదు, అన్ని పార్టీలలో కూడా ఇవాళ ఏలుతున్నది రెడ్డిలు అనేది వాస్తవం.
హ్మ్.
కానీ అక్క అట్లా లేదు.
హ్మ్.
రెడ్డియా, వెలమానా, లేకపోతే దళిత అనే దానికంటే కూడా
హ్మ్.
అట్టడుగు వర్గాల వాళ్ళని, అట్టడుగున ఉన్న వాళ్ళని పైకి తీసుకురావాలనే ఒక విజన్తో షర్మిలక్క గారు పనిచేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఉదాహరణ నేనే అండి, ఎక్కడో ఎందుకు, నేను ఒక ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి నాయకురాలిని, అవునా?
హ్మ్. హ్మ్. విద్యార్థి. అవును.
నేను ఒక ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి నాయకురాలిని, అందులో మహిళని.
హ్మ్. అవును.
ఇప్పుడు చూడండి, ఏ పార్టీలో అయినా సరే మహిళకి ఇంత పెద్ద స్థానం ఉందా?
హ్మ్. లేదు.
ఇంత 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 తక్కువ వయసు వాళ్ళకి, ఇంత తక్కువ ఉద్యమ చరిత్ర ఉన్న వాళ్ళకి ఆ స్థాయి పోస్టులు ఎవరైనా ఇచ్చిన వాళ్ళు ఉన్నారా?
హ్మ్. హ్మ్. లేరు.
లేరనేది వాస్తవం. కానీ షర్మిలక్క గుర్తించి నాకు ఇవాళ అధికార ప్రతినిధి ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
మీరు చెప్పండి, ఏ పార్టీ వాళ్ళైనా సరే దళితుడికి మొట్టమొదటిగా ఎమ్మెల్యే టికెట్ ప్రకటించుతారు?
ప్రకటించలే.
షర్మిలక్క ప్రకటించింది. ఇంకేం కావాలండి ఈ ఎగ్జాంపుల్స్ కన్నా?
హ్మ్. హ్మ్.
అయితే హ్మ్.
ఇదే మీరు గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా రేపు టిక్కెట్లు కావచ్చు, లేకపోతే రేపు ఎన్నికల్లోకి వచ్చినప్పుడు కూడా అట్టడుగు వర్గాల వాళ్ళకి, పేదవాళ్ళకి, ప్రజల మీద విశ్వాసం ఉన్న వాళ్ళకి, సేవ చేయాలని అనుకునే వాళ్ళకి, నాన్ కరప్టర్స్కి, ఖచ్చితంగా నిజాయితీగా ఉన్న వాళ్ళకి అక్కడ టికెట్లు ఇస్తుంది, గెలిపించుకుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది వాస్తవం.
అయితే ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే వైఎస్ఆర్టీపీ పార్టీ పాదయాత్ర అప్పట్లో రాజశేఖర్ రెడ్డి చేసిండ్రు. ఆ పాదయాత్రతోటి ఈరోజు ప్రతి ఒక్కరు పాదయాత్ర చేస్తున్నారు. పాదయాత్ర వల్ల ఏమన్నా ఉపయోగం ఉన్నదా? ఆ?
పాదయాత్ర వల్ల ఉపయోగం లేదు అని అనుకోవడానికి లేదు, చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి.
హ్మ్. ఆ.
ఎందుకంటే నాయకులు అనేవాళ్ళు ప్రజల నాడిని తెలుసుకోవాలి, ప్రజా సమస్యల్ని తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
నాడు కూడా రాజశేఖర రెడ్డి గారు ఎందుకు ఎన్నిక కాబడ్డారు, మొదటిసారి కాదు రెండోసారి కూడా అఖండ విజయాన్ని ఎందుకు పొందారు ఆయన అంటే ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రజల దగ్గరికి వెళ్ళడం వల్ల వాళ్ళ ప్రాథమిక సమస్యలేంది, వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారని తెలుసుకొని ఆ సమస్యలని ఎజెండాగా తీసుకొని ఆ ఎజెండా మీద అంటే ఎన్నికల్లోకి పోవడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
అవే మళ్ళీ పథకాలుగా చేసి ప్రజలకు అందించడం జరిగింది.
హ్మ్.
ఇది పాదయాత్ర చేయడం వల్లనే మనకు సాధ్యమవుతుంది.
హ్మ్.
ప్రజల సమస్యల్ని మనం తెలుసుకోవడానికి నాయకుడికి ఒక అవకాశం అనేది ఉంటుంది, ఒక గొప్ప అవకాశం.
హ్మ్. అదే.
రెండోది ప్రజలతో సంబంధం అనేది ఏర్పడుతుంది.
హ్మ్.
దగ్గరికి పోవడం వల్ల ప్రజా సంబంధాలు అనేవి బాగా బలపడతాయి.
ఓకే. సత్యవతక్క, మీరు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకురాలు కాబట్టి మీరు గట్టిగానే మాట్లాడుతున్నారు. మీరు వేసుకున్న కండువా వైఎస్ఆర్టీపీ పార్టీలా మీకు ఇదే విధంగా స్వేచ్ఛ ఉందా? మీకు ఇదే విధంగా పార్టీలా మంచి స్థానం ఉందా? అక్కడి నుంచి ఏదైతే మీకు బూస్ట్ ఉందో ఆమె షర్మిలక్క బూస్ట్ ఇస్తేనే ప్రజలల్లో తిరిగి ప్రజల కోసం ఇంకా ఏమైనా చేయాలనిపిస్తుంది. మీకు అట్లాంటిది ఉందా పార్టీలా?
ఉంది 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 సార్, స్వేచ్ఛగా ఉన్నారు.
అందరు స్వేచ్ఛగా ఉండగలుగుతున్నారా?
మనం ఏ విషయం చెప్పినా ప్రజా సమస్యలకు సంబంధించిన దాంట్లో ఇమీడియట్గా అక్క రిసీవ్ చేసుకుంటున్నారు, వాటి మీద కార్యాచరణ పెడుతుంది.
ఉమ్, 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 ఉమ్,
నిర్ణయాల్లో భాగస్వామ్యం అవుతున్నాం. అంతేకాదు, ఈ ప్రజలకి ఏం కావాలి అనేది మమ్మల్ని అడుగుతుంది.
ఉమ్, ఉమ్,
మేము ఇది కావాలి అని చెప్తున్నాం.
ఉమ్, ఉమ్.
అక్క కూడా తెలుసుకుంటుంది. ముందు తను తెలుసుకొని మమ్మల్ని అడుగుతుంది. మేము చెప్పింది ప్రతిదీ కూడా వింటది.
అదే అదే. ఉమ్,
విన్న తర్వాత ఖచ్చితంగా దాని మీద ఆ కార్యాచరణ చేపడుతుంది.
ఉమ్, ఉమ్,
ఇలాంటి అంటే ముఖ్యంగా రాజకీయ పార్టీలలో ఎట్లా ఉంటుంది అంటే నాయకుడికి కింది వాళ్ళకి అసలు సత్సంబంధాలు ఉండవు.
ఉమ్.
వాళ్ళు ఏమనుకుంటే అది చేసుకుంటూ పోతారు, కనీసం మన అభిప్రాయాలు కూడా వినరు.
అవును. అవును. అవును.
వైఎస్ఆర్ తెలంగాణ పార్టీలో ఆ పరిస్థితి లేదు.
ఉమ్,
మనం ఏ విషయాల్ని తీసుకెళ్ళినా ఖచ్చితంగా వింటున్నారు.
ఉమ్.
ఇది అవసరం అన్నది ఏదైనా సరే వాళ్ళు ఆచరణలో చూపిస్తున్నారు.
ఇది అట్లనే అంటారు అక్క. ఎందుకు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గొంగళి పులుగును ముద్దాడుతా అని చెప్పిండి, చెప్పలేదా?
అవును, చెప్పింది
ఆ? అందరూ దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పలేదా?
చెప్పింది.
ఈ విధంగా అందరూ ప్రతి నాయకుడిని నమ్మే సిచ్యువేషన్. ఇన్ని పార్టీలు ఉన్నాక గిట్లా వైఎస్ఆర్టీపీ ప్రత్యేకంగా మీరు అన్నట్టు ఇన్ని పార్టీలు పెట్టుకొని తెలంగాణ వచ్చినాక గిట్లా వీళ్ళు ఎందుకు ఆ పార్టీలో చేరుతారని మీకు గిట్లా అవమానాలు జరగవచ్చు.
అవును
ఎందుకంటే ఇక్కడ మన ప్రజలు వేరు, జెండా వేరు, వాళ్ళు వేరు. అదే విధంగా అని వచ్చినప్పుడు మీకు ఏమన్నా అనిపించిందా ఎక్కడన్నా?
మీరు అడిగింది వాస్తవమే.
ఆ.
అట్లా నన్ను అవమానిస్తున్న వాళ్ళు ఉన్నారు, పోయి నువ్వు ఆ పార్టీలో చేరడం ఏందని చెప్పేసి అంటున్న వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
వాళ్ళకి కానీ మీకు కానీ ఒకటే ఆన్సర్ చెప్తున్నా అండి.
ఓ. ఆ.
ఏంటంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి క్యాబినెట్ కానీ, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి గెలిపించుకున్నటువంటి వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ కానీ, ఇప్పుడు నేనున్నా అండి, నా బ్యాక్గ్రౌండ్ ఏందో మీకు తెలిసే వచ్చారు, అవునా కదా?
ఉమ్. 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 అవును.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గెలిపించుకున్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఆయన క్యాబినెట్లో పెట్టుకున్న మినిస్టర్స్ బ్యాక్గ్రౌండ్స్ కూడా మీకు తెలిసే ఉండొచ్చు.
అవును.
ఎంత పేదవాళ్ళండి, ఎంత రాజకీయ చరిత్ర అంటే I mean ఆ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళండి, చాలా తక్కువ స్థాయి వాళ్ళని, ప్లస్ అన్ని వర్గాలకి న్యాయం చేస్తూ అటు మహిళలు, మీరు చూడండి 8 మంది మహిళలు క్యాబినెట్లో ఉన్నారండి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దాంట్లో.
అవును. అవును. ఉమ్. ఉమ్. అవును.
చెప్పలేదు, చెప్పకపోయినా చేసి చూపించండి. ఇక్కడ చెప్పి అవును సేమ్ నేనేమంటున్నా అంటే షర్మిలక్క కూడా అంటే ఈ కుటుంబానికి ఒక ప్రత్యేకత ఉంది.
రాజశేఖర్ రెడ్డి ఆ. ఆ. ఉమ్. ఉమ్.
ఏంటంటే ఏది చెప్తారో అది చేస్తారు, ఏది చెప్తారో అది చేస్తారు.
ఉమ్. ఉమ్.
మాట తప్పి మడమ తిప్పే కుటుంబం ఇది కాదు. ఇప్పుడు మీరు కేసీఆర్ అంటారా, కేసీఆర్ని నేను ఫస్ట్ నుంచి వ్యతిరేకించిన, మీరు గుర్తుపెట్టుకోండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకు వ్యతిరేకించిన అంటే ఆయన చెప్పే మాట మీద నిలబడడు అన్న విషయం విద్యార్థి నాయకులుగా మాకు తెలుసు.
ఉమ్. విద్యార్థి నాయక్. ఆ.
ఎట్లా తెలుసు అని అంటే ఫస్ట్ ఉస్మానియా యూనివర్సిటీలో ఆయన దీక్షకు కూర్చొని ఢిల్లీ పెద్దలకు ఏమంటారు, నేను సచ్చేదాకా నేను తెలంగాణ ఇస్తారా లేకపోతే నేను సస్తా అని చెప్పేసి మాట్లాడిన వ్యక్తి వచ్చుడు అనే నినాదంతో కూర్చున్నాడా?
ఉమ్. కేసీఆర్ వచ్చాడో తెలంగాణ వచ్చాడో. అవును.
ఆ దీక్షకు అంటే ఆ నిరాహార దీక్షకు కూర్చున్నప్పుడు 3 రోజులకే ఆయన నిమ్మరసం తాగిండు, మందకృష్ణ మాదిగ ఇచ్చిండు.
ఉమ్. అవును. మందకృష్ణ మాదిగ ఇచ్చిండు. అవును.
నువ్వు ఎట్లా దీక్ష విరమిస్తావని చెప్పి మేము ఉస్మానియా యూనివర్సిటీలో కేసీఆర్ దిష్టి బొమ్మ దగ్ధం చేసినాం. మీకు గుర్తుందో లేదో చరిత్రకు పోతే మీరు తెలుస్తుంది.
తెలుసు. అవునా?
మేం చేసినాం. ఎందుకు చేసినాము?
ఉమ్.
నువ్వు నేను సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని చెప్పి తెలంగాణ ప్రకటన రాకుండానే నువ్వు నిమ్మరసం తాగినావు.
ఉమ్. ఉమ్. అవును.
అంటే ఏంది ఇది? అంటే ఈ లోపు నీవు కేంద్ర అప్పుడున్న సెంట్రల్ గవర్నమెంట్ కాంగ్రెస్ తోటి ఏదో కుమ్మక్కైనావు, నీ పని నువ్వేదో చేసుకున్నావు.
కుమ్మకాయన.
కానీ మేమేం చేసినాం?
అవును. ఉమ్.
మేము కేసీఆర్కి వ్యతిరేకంగా ఆ రోజు దిష్టిబొమ్మ దగ్ధం చేసినాం, మేము మూమెంట్ని పెద్దగా చేసినాం.
ఉమ్. ఉమ్.
అవునా?
ఉమ్.
కేసీఆర్ దొంగ అన్న విషయం ఈరోజు కాదు, మాకు ఆ రోజే తెలుసు.
ఉమ్.
ప్రజలకు కూడా మేము కేసీఆర్ని గెలిపించమని చెప్పి ఏ రోజు కూడా మేము పిలిపివ్వలేదు. యాజ్ ఏ పీడిఏ ఆ రోజు ఉన్నటువంటి నా మాతృ సంస్థలో ఉన్నటువంటి మేము తీసుకున్న వాయిస్ ప్రకారం నేను ఏమంటున్నా అంటే కేసీఆర్కు సంబంధించిన దాంట్లో ప్రజలు ఆల్టర్నేట్ లేక ఎన్నుకున్నారు ఆ రోజు.
ఉమ్. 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 ఉమ్.
ఇంకొక నాయకత్వం కనపడలే ప్రజలకి, తెలంగాణ ప్రజలకి.
కేసీఆర్ను. ఉమ్.
కాంగ్రెస్ మోసం చేసింది, అవునా?
అవును.
బీజేపీ మోసమే చేసింది.
ఉమ్.
మోసం అంటే మీన్స్ బీజేపీ ఇక్కడ ఉండే పరిస్థితి లేదు, ఎందుకంటే మత రాజకీయాలతో ఉంటుంది కాబట్టి.
ఉమ్. అవును. అవును.
కమ్యూనిస్టు పార్టీలా బేస్ లేని పార్టీలు, పొలిటికల్గా అంటే పార్లమెంటరీ పందాతో ఉండే పార్టీలు కావు.
అవును. అవును. అవును.
ఇక ఉన్నది ఎవరు? ఈయన ఒక్కడే.
నేను ఒక్కడే.
అసలు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, కేసీఆర్ గెలుస్తాని, కేసీఆర్ మా ముఖ్యమంత్రి అవుతాని జన్మలు అనుకోలే.
<laughs> ఆ.
మీరు చూడండి ఆయన ఇంటర్వ్యూలు, గతం ఆయన చేసిన పోరాటాలు కావచ్చు, అవి కూడా ఎక్కడ జరిగింది పొరపాటు అంటే ఆల్టర్నేట్ నాయకత్వం లేకపోవడం వల్ల జరిగింది.
ఉమ్.
ఇప్పుడు నేను తెలంగాణ ప్రజలకు ఏం చెప్తున్నా అంటే ఆల్టర్నేట్ నాయకత్వం తెలంగాణలో తెలంగాణ ప్రజలకు వచ్చింది, అది షర్మిల.
షర్మిల అక్క వలన?
వచ్చింది. ఎస్, షర్మిలకు వచ్చింది.
ఆ! ఆ!
మహిళ, ఆడబిడ్డ, రాజన్న బిడ్డ, రాజన్న పాలనలో అందరం సంతోషంగా ఉందని చెప్తున్నటువంటి ప్రతి గుండె ఏదైతే ఉన్నదో ఇవాళ షర్మిలక్క నిలబెట్టుకోవాల్సిన అవసరము, మనము గెలిపించుకోవాల్సిన అవసరం మనందరికీ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఒక్కరు సుఖంగా ఉండడం కాదు, కుటుంబం కుటుంబం అందరం కూడా ఇవాళ సంతోషంగా ఉండే పరిస్థితి, అలాంటి పాలన షర్మిలక్క అందిస్తుంది.
హ్మ్.
అందుకే కేసీఆర్కి షర్మిలక్కకి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది.
హ్మ్.
బొంత పురుగును కౌలించుకుంటా అన్న రోజే మనకు అర్థమైంది అసలు బొంత పురుగును ఎందుకు కౌలించుకుంటామండి, మనుషులుగా అసహించుకుంటాం.
హ్మ్. హ్మ్. అవును.
అంటే అన్నవ్వు అని అంటే ఏంది అర్థము?
హ్మ్.
అట్లా మనుషుల మెదళ్ళని, మనుషుల ఆలోచనల్ని డైవర్ట్ చేయడంలో కేసీఆర్ చాలా దిట్ట.
హ్మ్. ఓకే అక్క.
అది
మీరు అప్పటి వరకు అయితే ఇప్పుడు రాజకీయం గురించి మాట్లాడుకున్నాం, అన్నీ మాట్లాడుకున్నాం, ఉన్న ముచ్చట్లు అందరు చెప్తూనే ఉన్నారు. అక్క, ఇప్పుడు సత్యవతి అక్క ఈ అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నారు కదా, మీ భవిష్యత్ కార్యాచరణ?
షర్మిలమ్మ గారు సీఎం చేయడమే నా కర్తవ్యం, నా దేహం.
హ్మ్. హ్మ్. ధ్యేయం. హ్మ్. హ్మ్.
ఎందుకు అనంటే మహిళలు రాజకీయాల్లోకి రావాలి, మహిళలు అధికారంలో ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మాత్రమే మహిళా సాధికారత అనేది సాధ్యమవుతుంది.
హ్మ్.
ఒక తల్లి కుటుంబం గురించి ఏ విధంగా అయితే ఆలోచించి కుటుంబాన్ని చక్కదిద్దడానికి తన జీవితకాలాన్నంతా సాక్రిఫై చేస్తుందో, ఒక మహిళ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయితే అలాంటి స్థితిని మళ్ళీ షర్మిలక్క చేయగలుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
కంటికి రెప్పలాగా ఈ రాష్ట్రాన్ని కాపాడగలుగుతుంది.
హ్మ్.
కాబట్టి అక్క చేసే ప్రతి పనిలో కూడా నేను అత్యంత చురుకుగా పాల్గొనాలనేది నాకున్నటువంటి ప్రాథమికమైనటువంటి కర్తవ్యం.
హ్మ్. సూపర్ అక్క.
ఇప్పుడు ఏము
సరే, అక్క అయితే ముఖ్యమంత్రి అయితే ఓకే, మరి నువ్వేమవుతావు అక్క?
అక్క ఏది ఇస్తే అదైతా.
అదేదంటే నీకు ఎమ్మెల్యే అంటే ఒకటి ఉంటుంది కదా, అక్క ముఖ్యమంత్రి కావాలంటే నువ్వు ఎమ్మెల్యే కావాలనే ఉండి ఏదైనా ఉంటుందిగా.
అక్క అక్క ఒకటే ఒకటే సత్యవతి నాకు కావాలి, సత్య నా ప్రభుత్వంలో ఈ స్థానంలో ఉండాలి అని అక్క కోరుకున్న రోజు అక్క ఏది చెప్తే అది వింటాను.
ఆ, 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 ఉమ్. అక్క కోరుకోవడం వేరు, నీకంటే ఒకటి ఉండగా అక్క.
నాకంటూ స్వతహాగా ఇక జనరల్గా ఏముంటుంది, రాజకీయ నాయకులకి ఎమ్మెల్యే కావాలనుకుంటాము.
అమరాదే.
ఒక మంచి పొజిషన్ అక్కకు దగ్గరగా ఉంటే ఒక మినిస్టరు, మనం ఎడ్యుకేషన్లో ఉన్నాం కాబట్టి అదా ఇంకేదా అక్క ఇష్టం ప్రకారం అక్క ఓకే అంటే ఇష్టం.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ నేనుగా షర్మిలక్కను అక్క నాకు ఇది ఇవ్వని మాత్రం నేను అడగను.
ఉమ్, ఉమ్. ఒకటే అక్క.
ఒకటే నా కష్టాన్ని, నా శ్రమని, నా మంచితనాన్ని, నా బ్యాక్గ్రౌండ్ను గుర్తించి అక్క నాకు ఏది ఇచ్చినా దాన్ని సంతోషంగా స్వీకరిస్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఒకటాక, ఎందుకంటే విద్యార్థి నాయకురాలుగా ఎన్నో ఇక్కడ ఉన్న తెలంగాణ ప్రజలను అవన్నీ చూసి ఇవన్నీ కరెక్ట్ కదని ఒక వైఎస్ఆర్టీపీ తెలంగాణ పార్టీలో జాయిన్ అయినారు. ఎందుకంటే వాళ్ళ నాన్న చేసిన సేవా కార్యక్రమాలు అటు ఉన్నాయి కాబట్టి జాయిన్ అయినారు. అయితే మీరు ఇట్లా ఇక్కడ ప్రధానంగా ఏమేమి సమస్యలు ఉన్నాయో ఎవ్వరికి భయపడకుండా ఏ చేయకుండా అక్కకు ఉన్న సమస్య చెప్పి ఆమెకి బస్తీలకో లేకపోతే గ్రామాలకో మండలాలకో ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఆమె తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి, చూపించాలి. అప్పుడైతేనే రాజశేఖర రెడ్డి బిడ్డగా గుర్తింపు వస్తుంది, అక్కడ పనిచేసినందుకు మీకు ఒక గుర్తింపు వస్తుంది. అందుకే ముందు ముందు వెళ్ళాలి. ఎందుకంటే ఈరోజు మీకు నాకు టైం ఇవ్వలేదు కాబట్టి కొంచెం మాట్లాడినా తర్వాత మీరు మరొకసారి ఒక 2 నెలలు 3 నెలల తర్వాత మంచిది అందరిలో కలిసి మీ మహిళా అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో కలిసి తుపాకీ రాజా మంచి ముచ్చట పెడతాడు.
సరే, thank you.
సరేనాక?
ఓకేనా?
రైట్ రాజా.
చూసిరు కదా, సత్యవతి అక్క మంచి మంచి ముచ్చట చెప్పింది. కాకపోతే అక్కతోటి చాలా ముచ్చట్లు పెడదాం అనుకున్నా, కాకపోతే ఇంకా 3 నెలల్లో అక్కకు మళ్ళీ మంచి పోస్ట్ వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ కూర్చొని మంచి ముచ్చట పెడదాం. ఉంటా మరి.